రెండు వేల నోటులో ఏముంది? ఈ ప్రశ్నకు సమాధానం మ్యాక్సిమం అందరికీ తెలుసు. రెండు వేల నోటులో చిప్ ఉంది. కొన్నాళ్ల వరకు ఈ గాసిప్ మస్తుగా హల్చల్ చేసింది. కానీ ఇప్పుడు టూ థౌజండ్ నోట్లో చిప్ లేదని తెలిసిపోయింది. RBI వివరణ ఇచ్చేసింది, నోటులో చిప్ లేదని. దాంతో నల్ల కుబేరులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. చిప్ లేకపోతే మన దగ్గర గుట్టల కొద్దీ రెండు వేల నోట్లున్నా దొరకంలే అనుకున్నారు. కానీ ఇప్పుడు ఒక్కొక్కటిగా నల్లతిమింగలం బయటకు వస్తుంది. గోడల్లో, బాత్రూంలో దాచిన డబ్బును వెలికి తీస్తున్నారు ఐటీ అధికారులు. ఇదేదో మాయో మంత్రమో కాదు, రెండు వేల నోట్ల కట్టలు గుట్టలను ఐటీ వాళ్ళు ఎలా కనిపెడుతున్నారు? అసలు రెండు వేల నోటులో ఉన్న రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. రెండు వేల నోటును ముద్రించడానికి ఉపయోగించిన ఇంకులో పి థర్టీ టూ అనే రేడియోధార్మిక పాస్పరస్ ఐసోటోప్ ఉందనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. పి థర్టీ టూ అనే రేడియోధార్మిక పాస్పరస్ ఐసోటోప్ పదార్థం వలనే చెన్నై, ఢిల్లీ, బెంగళూరు, పూణే, వెల్లూరు తదితర నగరాల్లో పెద్ద ఎత్తున నోట్ల కట్టలను ఐటీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఒకే ప్రదేశంలో భారీ ఎత్తున పి థర్టీ టూ ఉంటే వెంటనే దాన్ని గుర్తుపట్టవచ్చని, అది రెండు వేల నోటులో ఉండడం వలన ఆ నోట్లు ఎక్కువగా ఉన్న ప్రదేశాలను ఈజీగా గుర్తుపడుతున్నారని సమాచారం. ఈ రేడియోధార్మిక పదార్థం వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదని, ఆరోగ్యానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదని చెబుతున్నారు. దీనిపై కొన్ని రోజుల్లో పూర్తిగా క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. For more details, please subscribe Newsmarg.